ఏదో జరగరానిది జరిగింది. ఎవరు కూడా అట్లా దానికి సమర్థించే ఇది ఉండదు. మన మదనపల్లి, ఇది మదనపల్లిలో మనమందరం కలిసిమెలిసి అన్నా తమ్ముళ్ళుగా ఉండాము. ఎవరు ఎక్కడ తప్పు చేస్తే తప్పు జరిగిన తావన సవరణ చేసే బాధ్యత మనది. ప్రభుత్వం ఏ ఒక్కరిది కాదు, పోలీస్ వ్యవస్థ ఏ ఒక్కరిది కాదు. చట్టం ఖచ్చితంగా తన పని తను చేస్తుంది. ఈరోజు ఎక్కడ అవమానం జరిగింది అక్కడే న్యాయం జరిగింది. మా గురుస్వామి గారు, మా స్వామి గారు ఇద్దరు కూడా నేను అడిగినాను, ఏం స్వామి గారు మీకు ఏమన్నా మీకు న్యాయం జరిగిందా అంటే అవును మాకు న్యాయం జరిగింది అని చెప్పి మిగతా స్వాములందరూ ఒక్కసారిగా మాట్లాడడం నేను స్వాములకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనము ఒక మంచి సమాజ నిర్మాణానికి, ఊరు ప్రశాంతతకు మనం కలిసి అందరూ కలిసి నడుస్తాం.
స్వామి ఓం స్వామి ఓం స్వామి.